Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్గా అయితే ఈ రెసిపీని మా పిల్లల కోసం చేసి పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ ఇంగ్రీడియంట్కి మెయిన్గా బియ్యం పిండి ఉంటే సరిపోతుందండి. సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఏమేం వేశాను, ఎలా చేశాను, టేస్ట్ ఎలా వచ్చింది అనేది మీకు తెలియాలి అంటే వీడియో మొత్తం కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈజీ ప్రాసెస్ అన్నమాట. మరి నేను ఎలా చేశాను అనేది మీకు తెలియాలంటే ఒక్కసారి వీడియో మొత్తం చూసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకున్నానండి. ఇందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొంచెం అల్లం తురిమి వేస్తున్నానండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను. ఇందులోనే గుప్పడని పల్లీలను, కాజునైతే వేసుకున్నానండి. కరివేపాకు, కొత్తిమీర కూడా సన్నగా తరిగి అయితే వేసుకోండి. ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన బియ్యం పిండి అండి. ఇది వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసానమాట. కావాలంటే మీరు పిండి కాస్త తక్కువ కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా చేతితో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఉప్పు వేయడం మర్చిపోయానండి, అందుకనే ఇప్పుడు మళ్ళీ ఉప్పు యాడ్ చేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఇలా చేతిలోకి వాటర్ తీసుకుంటూ కొంచెం కొంచెంగా అయితే పిండిని కంటూ చల్లుతూ పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలన్నమాట. మనము ఆనియన్ అనేది ఎక్కువగా వేసాం కాబట్టి ఆనియన్లో నుంచి వాటర్ అనేది కొద్దిసేపటి తర్వాతకి రిలీజ్ అవుతుందండి. అందుకనే వాటర్ టైట్గా వేసుకున్నామంటే పిండి గట్టిగా ఉండి చేసే కొద్దీ పిండి అనేది సాఫ్ట్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ పిండి మొత్తాన్ని కూడా నేను కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్స్ చేసుకొని అరచేతిలో వేసుకొని ఈ విధంగా అయితే ఒత్తుకోవాలన్నమాట. అరచేతికి కొంచెం తడి ఉంటే సరిపోతుంది అండి, ఆయిల్ అయితే అవసరం లేదనమాట. వాటర్ తడి అయితే పెట్టుకొని ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలండి. ఇందులోకి నేను వేసినటువంటి కాజు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అందరి ఇళ్ళల్లో కాజు ఇవన్నీ ఉండాలంటే కూడా కొంచెం కష్టం కదా, సో ఉంటేనే వేసుకోండి. మనం ఇప్పుడు వీటన్నిటిని చేసుకున్నాం కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని అందులో ఒక్కొక్కటిగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ బియ్యం పిండి అప్పాలను అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. వీటిని వేసిన వెంటనే కదపకండి, కాసేపటికి ఇలా టర్న్ చేసుకోండి. రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే బయట మాత్రమే వేగుతుంది, లోపల అనేది పచ్చిదనం ఉంటుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో అయితే లోపల నుంచి బయట వరకు చాలా చక్కగా వేగి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందండి. చూస్తున్నారు మరి కదా, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందన్నమాట. వీటిని ఇప్పుడు ఆయిల్ నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకుందామండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈజీ, ఇంతేనండి. చూసినంత సేపట్లోనే రెసిపీ కూడా అయిపోయింది కదండి. ఎంత సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. టమాటా కెచప్తో కానీ ఇలా కొన్ని పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై చేసుకొని అంచుకు పెట్టుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ వడ రెడీ అనమాట. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే